మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
జై శ్రీరామ్. ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరము భాద్రపద మాసయుక్త సెప్టెంబర్ నెలయందు సింహరాశి వారికి ఏ విధంగానున్నదో సంక్లుప్తంగా తెలుసుకుందాం. ఈ యొక్క రాశి వాళ్ళకి ఈ యొక్క నెలయందు ఏ విధంగా ఉందో తెలుసుకునే ముందు ఈ రాశి యొక్క స్వభావం అనేటటువంటిది ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని ఒక రెండు నిమిషాలు తెలియపరచుకుందాం. ఈ యొక్క సింహరాశి గల వాళ్ళు చిన్న వయసు నుంచి కూడాను కష్ట జీవితం కలిగినటువంటి వ్యక్తులు. అనగా ఒకరి మీద ఆధారపడాలనే గుణం కాకుండా స్వతంత్రతని కోరుకోవడంతో పాటు సొంత కష్టాన్ని నమ్ముకొని స్వలాభంతో పైమెట్లోకి వచ్చి ఎదుటి వాళ్ళకి ఒక రూపాయి ఇద్దామనే మనస్తత్వం కలిగిన వ్యక్తులే కానీ ఒకరిని ఎత్తుకొట్టు బ్రతుకుదామన్న మనస్తత్వం కలిగిన వ్యక్తులైతే కాదు. అయితే ఈ రాశి వాళ్ళ యొక్క యోగ్యత ఎట్లాగుంటుందంటే, కష్టం వస్తే ఒకరికి చెప్పుకోవాలి, బాధ వస్తే ఒకరికి చెప్పుకోవాలి, సంతోషం వస్తే ఒకరు వ్యక్తపరచుకోవాలనే వ్యక్తిత్వం కలిగిన వారు కాదు. తిన్నామా అంటే తిన్నాము, ఉన్నామా అంటే ఉన్నాము అన్నట్లుగా ముందుకెళ్ళే మనస్తత్వం కలిగిన వారు ఎదుటి వారిని నమ్మారంటే గనక ఎంత దూరమైన ప్రయాణం చేయడానికి వెనకాడిని గుణం కలిగిన వాళ్ళు, తేడా వచ్చిందంటే కూడా వారిని జీవితాంతము కూడాను వ్యక్తులు, అనగా నమ్మలేని వ్యక్తులు. ఎంతైతే నమ్మదగుతారో అట్లాగే తేడా వస్తే కూడాను అతని మీద నమ్మకాన్ని కోల్పోయిన వ్యక్తులు వాళ్ళు అవుతారు. ఇతని పని ఇతను చేసుకుంటూ ముందుకెళ్ళిపోయే గుణం కలిగిన వాళ్ళు ఈ యొక్క రాశి గల వాళ్ళు. అయితే ఈ యొక్క రాశి యందు గతం నుంచి ఇప్పటి వరకు కూడా ఎదుర్కొంటున్నటువంటి యొక్క ఆటంకాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి ఈ నెలయందు శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయా అంటే అది కొన్నాటిల్లో మాత్రమే చూపిస్తుంది. అనగా ఏ విధంగా ఏర్పడుతుంది అనేది భగవంతుడి యొక్క నిక్షేపము. ఏ విధంగా ఏర్పడినప్పటికీ కూడా ఆకస్మిక ధనలాభం అనేటటువంటిది కలిగే అవకాశాలు అనేవి సూచిస్తున్నాయి. అది స్త్రీల పరంగా కానీ, పురుషుల పరంగా కానీ, వృద్ధుల పరంగా కానీ, పిల్లల పరంగా కానీ ఆకస్మిక ధనలాభం అనేటటువంటిది ఏ రంగంలో నుంచి అయినా సరే మీకు కొనసాగేటటువంటి అవకాశం అనేది ఈ నెలయందు ఈ రాశిలో చెప్పుకోవలసినటువంటి శుభవార్త. ఈ రంగమా ఈ రంగమా ఈ విధంగా అది మనకు మనకి అభ్యసిస్తుందా అనే విషయము భగవంతుని యొక్క యోగ్యత. ఏ విధంగానైనప్పటికీ కూడా మీకు అనేటటువంటిది ధనలాభం అనేది ఏర్పడే అవకాశం సూచిస్తూ ఉంది. అయితే ఈ యొక్క నెలయందు మీ యొక్క రాశి వారికి ఏ విధంగా చూసుకున్నప్పటికీ కూడా చిన్నపాటి శూన్యాంశ ఇబ్బందులు అనగా మానసిక ఒత్తిడి, మీరు చేసే వృత్తులలో ఒత్తిడి అనేటటువంటిది ఎక్కువ అవ్వుట వలన ఆరోగ్యరీత్యా కాస్త క్షీణించే అవకాశాలు అనేవి చూపిస్తున్నాయి. కనుక మీరు చేసే పని ఏదైతే ఉందో రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే అని వాయిదాలు వేసుకున్నట్లయితే ఎక్కువ ప్రెజర్ పడుట వలన మీకు ముందుకి అనగా ప్రస్తుతం కూడాను ముందుకు కూడాను ఆరోగ్యరీత్యా ఎక్కువ స్ట్రగుల్ అయ్యేటటువంటి అవకాశాలు అనేవి సూచిస్తున్నాయి. కనుక ఆరోగ్యరీత్యా మాత్రము శ్రద్ధ తీసుకొని మీరు చేసుకునే పని ఏదైతే ఉందో వాయిదాలు వేసుకోకుండా ప్రతిరోజు రోజువారీలాగా చేసుకున్న ఎడల చక్కటి ఆరోగ్య ఫలితాలు అనేటటువంటివి ఇచ్చే అవకాశాలు చూపిస్తున్నాయి. అదేవిధంగా మీరు చేసే వృత్తిరీత్యా చూసుకున్నట్లయితే గతం నుంచి జరగని పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులలోని కొన్ని శుభ ఫలితాలు కూడా పొందే అవకాశాలు సూచి సూచిస్తున్నాయి. అదేవిధంగా ఉద్యోగరీత్యా, వ్యవసాయ రీత్యా, వ్యాపార రీత్యా చూసుకున్నట్లయితే ఈ మూడు రంగాల వారు మాత్రము ఈ యొక్క నెలలో చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి. ఎందువలన అన్నట్లయితే మీరు మీరు తలపెట్టినటువంటి విషయాలలో, మీ మీరు చేసేటటువంటి యొక్క కొత్త ప్రయత్నాలలో, మీరు మీరు చేయాలనుకుంటున్నటువంటివి వ్యాపార రంగాలలో కూడాను కాస్త అవకతవకలు అనేటటువంటివి ఏర్పడే సూచనలు చూపిస్తున్నాయి. అనగా ముఖ్యంగా వ్యవసాయ రంగంలో చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు పంట వేయాలన్నా తీయాలన్నా కొత్తగా ఏమైనా చేయాలన్నా I mean మీరు చేసే పని ఏదైనా కూడాను చాలా వరకు జాగ్రత్తతో వహించుకొని ముందుకు వెళ్ళాలి. గతంలో నుంచి ఇప్పటి వరకు కూడా మీరు చేస్తున్న వ్యవసాయ రంగం ఎట్లా ఉంది అంటే కంటికి కనబడే పంటేమో బాగానే ఉంటుందిలే అన్నట్లుగా సూచిస్తుంది, చేతికొచ్చే దిగుబడేమో ఇంతేనా అన్నట్లుగా కనిపిస్తుంది. తెచ్చిన రూపాయి కూడా పూర్తి స్థాయిలో నిలకడ లేకపోవటం వలన ఒక రకమైనటువంటి యొక్క ఆలోచన కలుగుతుంది. వ్యవసాయం చేస్తే మంచిదా లేకపోతే వేరే వృత్తి ఏమైనా ఎంచుకుంటే మంచిదా అనేటటువంటి యొక్క బాధలు ఎదుర్కోవడం జరిగేటువంటి సూచన అనేది చూపిస్తుంది మీ రాశిలో వ్యవసాయ పరంగా. కనుక ఈ యొక్క నెలలో కూడాను కొంచెం చికాకులు చూపిస్తున్నాయి కనుక జాగ్రత్తతో ముందుకు వెళ్ళండి. రానున్న కాలం అనేటటువంటిది మంచిగా ముందుకెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాను రాను బాగుంటుంది అంటున్నారు, మంచిగా ముందుకెళ్తుందా లేదా అన్న సందేహం మీరేం పెట్టుకోక్కర్లేదు. శుభ ఫలితాలు అనేటటువంటివి ముందుకు పొందే అవకాశాలు కనబడుతున్నాయి వ్యవసాయ రంగ రీత్యా. అట్లాగే ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే మీరు శ్రద్ధ వహించుకోకపోయినట్లయితే ఉన్న ఉద్యోగం నుంచి కూడాను ఇబ్బందులు పడి బయటికి వెళ్ళిపోయే అవకాశాలను చూపిస్తున్నాయి. కనుక ఉద్యోగ రంగంలో చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కాస్త జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా ఈ నెలయందు ఈ యొక్క రాశి వారికి గ్రహణం యొక్క శూన్యాంశ ప్రభావం ఏమన్నా చూపిస్తుందా అన్నట్లయితే కనుక ఏ విధంగా కూడా గ్రహణం యొక్క ఎఫెక్ట్ అనేది మీ రాశి యందు ఏం కనిపించట్లేదు. ఈ యొక్క నెలలో ఈ యొక్క భాద్రపద మాసంలో ఏడవ తారీఖున పౌర్ణమి యొక్క తిథిలో శతభిష నక్షత్రం మీదుగా ఈ యొక్క సంపూర్ణ చంద్రగ్రహణం అనేటటువంటిది వెళ్ళడం జరుగుతుంది. మీ యొక్క రాశికి ఏ రకమైనటువంటి యొక్క చికాకు అనేటువంటిది ఏమీ లేదు. లేనప్పటికీ కూడా ఆడవారైతేనేమి మగవారైతేనేమి గ్రహణము యందు బయటికి వెళ్ళకుండా మీ మీ యొక్క జాగ్రత్తలు అనేటటువంటి తీసుకోవడము చాలా మంచి విషయము. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ఈ చంద్రగ్రహణం వేళల సమయం అనగా తొమ్మిది ఇరవై నిమిషాల నుంచి పన్నెండు ఇరవై నిమిషాల లోపు ఎట్టి పరిస్థితుల్లో బయటికి వెళ్లకుండా ఎట్లా కదలకుండా మీరు ఉన్న ఎడల మీకు జన్మించే సంతానం ఏదైతే ఉందో సంపూర్ణ ఆరోగ్యంతో జన్మించేటటువంటి అవకాశాలు అనేవి చూపిస్తాయి. అదేవిధంగా మీరు ఈ యొక్క గ్రహణం ముందు స్నానం చేయటము, గ్రహణం అయిన తర్వాత తలస్నానం చేయటం అనేటటువంటిది చాలా శుభ ఫలితాలను కలగజేసేటువంటి సూచన చూపిస్తుంది. ఈ యొక్క నెలలో మీ యొక్క రాశి వాళ్ళకి ఏ రంగంలో చూసుకున్నా కూడా కొన్ని కష్టాలు కొన్ని ఇబ్బందులు అనేటటువంటి ఎక్కువగా చూపిస్తున్నాయి. కనుక వీలైనంత మట్టికి అన్నవర రమాసత్యనారాయణ స్వామి వారిని దర్శించుకోవడం అనేటటువంటిది చాలా మంచిది. గతం నుంచి చేయాలనుకున్నా అట్లాగే ఈ కొద్ది రోజులు బట్టి నుంచి ప్రయాణం చేయాలనుకున్న వాళ్ళు వాయిదా పడిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కనుక తప్పనిసరిగా ఈ యొక్క నెలయందు స్వామివారి దర్శనం చేసుకొని కళ్యాణ వ్రత కార్యక్రమాలు లాంటివి చేయించుకున్నట వలన చక్కటి శుభ ఫలితాలు అనేటటువంటివి ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి అక్కడికి వెళ్ళలేని ఎడల రోజువారీగా మేము కార్యక్రమం చేసుకోవాలంటే ఏ విధంగా చేస్తే బాగుంటుంది స్వామి అన్నట్లయితే కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మీరు పూజా కార్యక్రమం చేసుకోవటం వలన, సుబ్రహ్మణ్య స్వామి వారికి పాలు పలహారాలు ఏర్పాటు చేసుకోవటం వలన మీ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో శాంతించేటటువంటి అవకాశాలు కనిపిస్తాయి. మీ యొక్క గోచార రీత్యా కూడా ఈ నెలయందు కొన్ని యొక్క శూన్యాంశ ప్రభావాలు చూపిస్తున్నాయి కనుక జాగ్రత్తతో బుద్ధి శ్రద్ధలతో ముందుకెళ్ళిన ఎడల ఈ నెల నుంచి బయటపడే అవకాశాలు అనేవి మీకు చూపిస్తున్నాయి. కనుక ఎట్లాంటి యొక్క ఆందోళన చెందకుండా మీ మీ యొక్క జాగ్రత్తలతో ముందుకు వెళ్ళిన ఎడల అన్ని విధాలుగా శుభాలు కలిగే అవకాశాలు కలుగుతాయి. అట్లాగే మీ ఆరోగ్య రీత్యా, మీ కుటుంబ రీత్యా, దాంపత్య రీత్యా, ప్రేమ వ్యవహారాల పట్ల, కోర్టు వ్యవహారాల పట్ల, సినీ రంగ రీత్యా, రాజకీయ పరంగా, మీ మీ యొక్క ఆరోగ్యపరంగా, మీ యొక్క చాలామంది ఈ శూన్యాంశ ప్రభావాల వల్ల ఏదో ఒక లోపాల వల్ల చితికిపోతూ ఉంటారు. అట్లాంటి ఆందోళన కలిగిన విషయాలు ఏమైనా ఉన్నప్పటికీ వేరు వేరు వ్యక్తులు వేరు వేరు విధంగా మాకు ఏదో చేశారనేటువంటి ఆందోళన మీకు ఉన్న ఎడల ఎట్లాంటి సందేహం ఉన్నప్పటికీ కూడా ఈ కింద ఉన్నటువంటి యొక్క నంబర్కి సంప్రదించడం వలన అన్ని విషయాలు కూడా సంపూర్ణంగా తెలుసుకోగలరు. జై శ్రీరామ్, జై హనుమాన్, జై వీరాంజనేయ స్వామియే నమః.